Hi! Hello! Welcome to Mahalakshmi Lifestyle Vlogs. అందరూ ఎలా ఉన్నారో? నేను చాలా బాగున్నాను. మీరు చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాల్టి మన స్పెషల్ రెసిపీ ఏమో చూసేద్దామా? అదే పిల్లల స్పెషల్ అలాగే ఫేవరెట్ chicken sandwich అండి. చాలా టేస్టీగా అలాగే యమ్మీగా చాలా పర్ఫెక్ట్గా మన రెస్టారెంట్లో తింటే ఏ టేస్ట్లో వస్తుందో అదే విధంగా ఇంట్లో చాలా సింపుల్గా అలాగే క్విక్గా చేసుకోవచ్చు. పిల్లలకి లంచ్ బాక్స్కి, అలాగే బ్రేక్ఫాస్ట్కి, అలాగే వాళ్ళు వచ్చిన తర్వాత ఈవినింగ్ స్నాక్స్కి చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. మరి లేట్ చేయకుండా రెసిపీకి వెళ్ళిపోదాం రండి. చూడండి, నేను ఇక్కడ ఒక హాఫ్ కేజీ chicken తీసుకున్నాను. బాగా నీట్గా వాష్ చేసుకొని యాడ్ చేసుకుంటున్నానండి. విత్ బోను అలాగే విత్ స్కిన్నే నేను తీసుకున్నాను. సో అందుకోసం ఒక కుక్కర్ తీసుకొని దాన్ని బాగా వాష్ చేసిన తర్వాత హాఫ్ కేజీ chicken అంతా వేసుకొని chicken అంతా కొంచెం ములిగేటట్టు వాటర్ అనేది వేసుకుంటున్నాను. అలాగే కొంచెం మిరియాలు, అలాగే కొంచెం ఎల్లుల్లిపాయలు అనేది వేసుకుంటున్నానండి. ఒక ఫైవ్ ఫైవ్ వేసుకుంటే సరిపోతుంది. ది అలాగే రుచికి తగినంత ఉప్పుని యాడ్ చేసుకుంటున్నాను. ఓన్లీ చికెన్కి మాత్రమే ఉప్పుని యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని దీన్ని క్లోజ్ చేసి ఫోర్ విజిల్స్ దీన్ని వదిలేయాలండి. ఫోర్ విజిల్స్ కంప్లీట్ అయిన తర్వాత గ్యాస్ అంతా రిలీజ్ అయిన తర్వాత మన నేను దీన్ని ఓపెన్ చేసుకుంటున్నాను. చూడండి, వావ్, ఎంత పర్ఫెక్ట్గా ఉడికిపోయిందో, సహా బోన్తో సహా ఉడికిపోయిందండి. ఇప్పుడు నేను దీన్ని సపరేట్గా తీసుకుంటున్నాను. దీనంతా బాగా ఆరిన తర్వాత దీన్ని మనము ష్రెడ్ చేసుకోవాలండి. అంటే బోన్ నుంచి విడదీసేయాలి. తీసి దీన్ని బాగా ముక్కల్లాగా మనం పీస్ కట్ చేసుకోవాలండి. చూడండి, నేను ఇలా ఒక ఫోర్క్ తీసుకొని ఇలా స్పూన్ సహాయంతో ఇలా చేసుకుంటున్నాను. విత్ స్కిన్ కూడా నేను యాడ్ చేసుకుంటున్నాను. మీకు ఇష్టం లేదంటే వితౌట్ స్కిన్ కూడా మీరు చికెన్ని తీసుకోవచ్చు. బోన్ ఉండేది తీసుకుంటే టేస్ట్ ఇంకా చాలా బాగుంటుందని నేను బోన్ తీసుకుంటున్నాను. బోన్ అంతా నీట్గా సపరేట్ చేసేసి చూడండి, అంతా ఇలా నేను ష్రెడ్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు తిరువాత కోసం నేను ఇక్కడ ఒక పెద్ద ప్యాన్ పెట్టుకొని ప్యాన్కి ఒక టేబుల్ స్పూన్ అంత ఆయిల్ని వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక ఫైవ్ గార్లిక్ని ఇలా పీ చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకుంటున్నానండి. ఎల్లుల్లిపాయల్ని ఇలా కొంచెం వేగిన తర్వాత ఒక త్రీ మీడియం సైజ్ ఆనియన్ని ఇలా వేసుకుంటున్నాను. ఎర్రగడ్డల్ని ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసి వేసుకుంటున్నాను. అన్నీ ఫైన్ చాప్ చేసుకోవడానికి ట్రై చేయండి. చిన్న చిన్నగా కట్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే మనము బ్రెడ్లో వేసి స్టఫ్ చేసినప్పుడు అది కింద పడకుండా ఉంటుంది. అందుకోసమే చిన్న చిన్నగా కట్ చేసుకుంటే బాగా స్టఫింగ్ ఉంటుంది అన్నమాట. దీన్ని ఒక టూ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత ఒక మీడియం సైజ్ క్యాప్సికమ్ని నేను తీసుకుంటున్నాను. మీ దగ్గర అవైలబుల్ ఉంటే రెడ్ క్యాప్సికమ్ లేదా ఎల్లో క్యాప్సికమ్ కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. హోటల్లో అదే విధంగా ఇస్తారు కదా, కానీ మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నప్పుడు ఇంట్లో ఏముంటుందో అవే వేసి మనం ప్రిపేర్ చేసుకోవాలి. దీన్ని ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను అన్నీ కుక్ చేసి పెట్టుకున్నాను కదా, chicken ష్రెడ్ చేసి అది కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ అంతా మిరియాలి పౌ మిరియాల పౌడర్ అనేది యాడ్ చేసుకుంటున్నానండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ అంతా ఆరిగానో పౌడర్ అనేది వేసుకుంటున్నాను. అదే పిజ్జా పైన మనం చల్లుకుంటాం కదా, అదే అది మీ దగ్గర ఉంటే అవైలబుల్గా ఉంటే మీరు వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ అయినా చేసుకోవచ్చు. చూడండి, ఇదంతా వేసేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఫ్రై చేయండి. అది కొంచెం అడుగు అంటుతూ ఉంటుంది, బట్ నో ప్రాబ్లం. మళ్ళీ మనం వాటర్ వేయాలి కాబట్టి అప్పుడు బాగా అది బై పైకి వస్తుంది. సో అందుకే ఒక మీ టూ మినిట్స్ దీన్ని మీడియం ఫ్లేమ్లో జస్ట్ ఫ్రై చేయండి. మనం వేసిన ఆరెగానో పౌడరు, తర్వాత మిరియాల పౌడర్ అనేది అదంతా కోట్ అయ్యే విధంగా నీట్గా మిక్స్ చేసిన తర్వాత అప్పుడే మనం chicken బాయిల్ చేసుకున్న వాటర్ ఏం మిగిలి ఉంటుందో దాన్ని ఇక్కడ యాడ్ చేసుకోండి. కొంచెం వాటర్ ఎక్కువ అయినా పర్వాలేదు, కొంచెం తక్కువ అయినా పర్వాలేదు. ఎక్కువ అయినా కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా టాస్ చేసుకోండి. లేదు కొంచెమే మిగిలిందంటే ఇంకొంచెం సరిపడా వాటర్ అనేది వేసుకొని మనం ఏం కింద అడుగున అంటుకుంటుందో అంత బయటికి రా వచ్చే విధంగా కొంచెం వాటర్ వేసి దాన్ని బాయిల్ చేయనివ్వండి. ఆల్రెడీ chicken అంతా బాగా ఉడుకుంటుంది కాబట్టి ఎక్కువ టైం ఏం తీసుకోదు. ఒక టూ మినిట్స్ వదిలేసి గ్యాస్ని టర్న్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఆఫ్ చేసేస్తే సూపర్గా ఉడికిపోయి ఉంటుంది. పిల్లలకి చాలా ఫేవరెట్ కదండి chicken sandwich. ఏదైనా కెఫేకి వెళ్ళినా లేదా ఏదైనా రెస్టారెంట్కి వెళ్ళినా వాళ్ళు ఖచ్చితంగా ఇలా చికెన్ శాండ్విచ్ని అడుగుతూ ఉంటారు కదా. సో దీన్ని ఇలా విధంగా ప్రిపేర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే వారం దాకా ఇది ఫ్రెష్గానే ఉంటుంది. వాళ్ళు ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం ఫటాఫట్గా వాళ్ళకి ఈవినింగ్ స్నాక్స్ కానీ, ప మధ్యాహ్నం లంచ్ బాక్స్ కానీ, పొద్దున్న బ్రేక్ఫాస్ట్ కానీ హ్యాపీగా వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు కూడా హ్యాపీగా తినేస్తారు. చూడండి, ఇదంతా అయిన తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దానిలో నేను మయోనీస్ యాడ్ చేసుకుంటున్నాను. నేను తందూరి మయోనీస్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. మీ దగ్గర ఉంటే కానీ వేసుకోండి, లేదంటే ఇలా ప్లెయిన్ మయోనీస్ని తీసుకొని దానిలోకి కొం ఒక టేబుల్ స్పూన్ అంతా రెడ్ చిల్లీ పేస్ట్ అనేది మీరు మిక్స్ చేసుకోవచ్చు ప్లెయిన్ మయోనీస్కి. లేదు మా ఇంట్లో తందూరి మయోనీస్ ఉంటే దాన్నే మీరు ఒక ఫోర్ టేబుల్ స్పూన్ అంతా యాడ్ చేసుకోవచ్చు. నేను రెండు ఈక్వల్ పార్ట్గా తీసుకున్నాను. రెండు టేబుల్ స్పూన్ తందూరి మయోనీస్, అలాగే రెండు టేబుల్ స్పూన్ ప్లెయిన్ మయోనీస్ చేసుకొని ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు నేను chicken స్టఫ్ అనేది దీనిలోకి యాడ్ చేసుకుంటున్నాను. ఇవంతా వేసి బాగా మిక్స్ చేయాలండి. మిక్స్ చేయక ముందు ఒక గుప్పెడంతా కొత్తిమీరని ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసి యాడ్ చేసుకున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా కమ్మగా ఉంటుంది, ఎక్కువ కారం లేకుండా పిల్లలకి నచ్చే విధంగా మీరు చేసి పెడితే వాళ్ళు నచ్చినట్టు తింటారండి. చాలా ఇష్టపడి తింటారు. వాళ్ళు ఖచ్చితంగా ఇలా త్రీ వీక్స్ వీక్లీ ఒక టూ టూ టైమ్స్ అయినా చేసి పెట్టండి. బయట మనం చేసి తీసుకొని వచ్చే కన్నా ఇంట్లోనే చేస్తే చాలా సూపర్గా ఉంటుంది కదా. మాకి కూడా చేసే చేసాము అనే ఒక తృప్తి ఉంటుంది. వాళ్ళు కూడా చాలా హ్యాపీగా తింటారు. ఇప్పుడు నేను బ్రెడ్ తీసుకుంటున్నానండి. బ్రెడ్ నేను శాండ్విచ్ బ్రెడ్ తీసుకుంటున్నాను. మీ దగ్గర ఉంటే శాండ్విచ్ బ్రెడ్ తీసుకోండి, లేదంటే రెగ్యులర్ బ్రెడ్ ఉంటుంది కదా, అది కూడా మీరు తీసుకోవచ్చు, అది కూడా బాగుంటుంది. ఇప్పుడు బ్రెడ్లోకి నేను స్టఫ్ చేస్తున్నానండి. ఒక టూ టేబుల్ స్పూన్ అంతా వేసుకొని దీన్ని బాగా మనము వేసుకోవచ్చు. మీరు ఇదే విధంగా ప్లెయిన్ లాగా మీరు పిల్లలకి ఇవ్వచ్చు, లేదా కొంచెం ఫ్రై చేసి కొంచెం రోస్ట్ చేసి ఇస్తానన్నా కూడా బయట క్రిస్పీగా ఉంటుంది, అలాగే లోపల సాఫ్ట్గా ఉంటుంది. లేదు అంత అవసరం లేదంటే మీరు ఇలాగే ప్లెయిన్గానే మీరు మీ పిల్లలకి ఇవ్వచ్చు. ఇది కూడా చాలానే టేస్టీగానే ఉంటుంది. మీ రిక్వైర్మెంట్ బట్టి మీరు కావాలంటే టోస్ట్ అయినా మీరు చేసుకోవచ్చు. చూడండి, ఇదే విధంగా మీరు పిల్లలకి ఇవ్వచ్చు. లేదు కొంచెం టోస్ట్ చేస్తే ఇంకా బాగుంటుంది అనేటట్టయితే దీన్నే ఒక తవా పెట్టుకొని తవాని కొంచెం మీడియం ఫ్లేమ్లో హీట్ చేసి దానిపైన బటర్ కానీ ఆయిల్ కానీ గీ కానీ ఏదైనా మీకు అవైలబుల్ ఉండేది ఏదైనా మీరు వేసి ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో ఒక టూ టూ సెకండ్స్ ఫ్లిప్ చేసుకొని దీన్ని టర్న్ చేసి ఆఫ్ చేసేస్తే ఇది కూడా బాగా క్రిస్పీగా లోపల బయటంతా క్రిస్పీగా లోపలంతా సాఫ్ట్గా ఇది కూడా చాలానే బాగుంటుంది. మీ రిక్వైర్మెంట్ బట్టి మీరు టోస్ట్ అయినా చేసుకోవచ్చు, లేదా అలాగే ప్లెయిన్ అయినా శాండ్విచ్ని మీ పిల్లలకి సర్వ్ చేసుకోవచ్చండి. రెండు విధంగా ఇలా ఆయిల్ అనేది లేదా బటర్ గీ అనేది మీరు అప్లై చేసుకొని ఒక టూ టూ సెకండ్స్ వదిలేస్తే సరిపోతుందండి. ఎందుకంటే ఆల్రెడీ ఇది హెవీ వెయిట్ ఉంటుంది కాబట్టి తొందరగానే అది రోస్ట్ అయిపోతుంది. చూడండి, టూ మినిట్స్ టూ మినిట్స్ కాదు ఒక ట్వంటీ సెకండ్స్ నేను వదిలాను. అంతలోపే ఎంత సూపర్గా క్రిస్పీగా గోల్డెన్ కలర్ అయిపోయింది చూడండి. మీరు కూడా అంతే, మీ పిల్లలకి ఎప్పుడు బోరింగ్ బ్రేక్ఫాస్ట్ లేకుండా ఇలాగే ఎప్పుడైనా సూపర్ బ్రేక్ఫాస్ట్ని వాళ్ళకి ఇవ్వండి. హెల్త్ కూడా చాలా మంచిది, అలాగే వాళ్ళు టేస్టీగా తింటారు. లంచ్ కొంచెం కూడా మిగిలించుకోకుండా ఇంటికి వాపస్ వస్తుందండి లంచ్ బాక్స్. అదేవిధంగా పిల్లలకి కూడా పెద్దవాళ్ళకి కూడా చాలా టేస్టీగా నచ్చుతుంది. ఈవినింగ్ స్నాక్స్ కానీ పొద్దున బ్రేక్ఫాస్ట్కి కానీ తప్పకుండా వాళ్ళకి దీన్ని చేసి పెట్టండి.
ఒకసారి పెట్టు.
చూడండి, ఒకటి ప్లెయిన్ శాండ్విచ్, అలాగే ఇంకొకటి టోస్ట్ శాండ్విచ్. ఇదే విధంగా మీరు చపాతీలో కూడా దీన్ని ఈ స్టఫ్ని రోల్ చేసి పెట్టొచ్చండి. అది కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఏది రిక్వైర్మెంట్ ఉంటుందో అదే విధంగా మీరు చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి తప్పకుండా ఇవి రెసిపీని మీరు మీ ఇంట్లో ట్రై చేసి చూడండి, తప్పకుండా నచ్చుతుంది. నచ్చినట్టయితే ప్లీజ్ ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇదే విధంగా మా వీడియోని వాచ్ చేస్తూ ఉండండి. నచ్చినట్టయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చేయండి. మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. అప్పటి వరకు మా ఛానల్ని ఇదే విధంగా సపోర్ట్ చేసి ఉండండి. మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలోనే కలుస్తాను. అప్పటి వరకు మా ఛానల్లో ఎన్నో విధంగా బ్రేక్ఫాస్ట్, లంచ్, అలాగే డిన్నర్ రెసిపీస్ చాలానే ఉన్నాయి. అవి కూడా మీరు వాచ్ చేసేయండి. నెక్స్ట్ వీడియోలో దొరుకుతాను. అప్పటి వరకు టేక్ కేర్ అండ్ బాయ్.